Hi, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నాకు వర్షాకాలం చాలా చాలా ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్న ఒక ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఇదంతా అన్బాక్సింగ్ ఉంది. సో ఇది వచ్చేసి మీరు చూసే ఉంటారు, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది మార్కెట్లో అన్నిటికంటే కూడా. ఇది IFB dryer. సో డ్రయర్ అనగానే మీకు డౌట్ రావచ్చు, ఇది వాషింగ్ మిషన్ కాదు. వాషింగ్ మిషన్ తర్వాత కూడా బట్టలు చాలాసేపు ఆరాల్సి వస్తుంది, లెవెన్ టు ట్వెల్వ్ అవర్స్ దాకా కూడా. ఆ ప్రాబ్లం లేకుండా వర్షాకాలం విపరీతంగా ఉన్న చలికాలం కూడా ఏ కాలమైనా సరే మనం బయట డస్ట్ లేకుండా బట్టలన్నీ ఇంట్లో తెచ్చి మళ్ళీ ఆరేసి తీసి వర్షం పడుతుంటే మళ్ళీ లోపల పెట్టి ఇదంతా చేయకుండా బట్టలు స్మెల్ రాకుండా ఇది వన్ అవర్లో బట్టలన్నీ డ్రై చేసేస్తుంది. దీంట్లో కూడా డ్రైయింగ్లో కూడా చాలా మెథడ్స్ ఉన్నాయి. ఐరన్ డ్రై అని, కబోర్డ్ డ్రై అని. అంటే మీరు మడత పెట్టి కబోర్డ్లో పెట్టాలనుకుంటే ఒక రకమైన డ్రై ఉంటుంది ఇందులో. సో ఐరన్ డ్రై కావాలంటే ఇంకొక రకమైన డ్రై ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. ఇది ఐఎఫ్బి అనే మంచి కంపెనీది, ఇది ఎప్పటి నుంచో ఉంది, చాలా ఫేమస్. సో ఇంకా అన్నీ కూడా మార్కెట్లో అసలు అన్బిలీవబుల్ ప్రైజెస్, ఒక్కొక్కటి thirty five, forty, forty five thousands ఉన్నాయి. ఇది సెవెన్ కేజెస్ అనమాట దీని బరువు. సో అంటే మనకి ఒక నలుగురు ఐదుగురు ఉన్న ఫ్యామిలీకి చాలా బాగా సరిపోతుంది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళైనా. ఒకవేళ జీన్సెస్ లాంటివి వేయాలన్నా అవన్నీ వర్షాకాలంలో ఒక పట్టన ఆరవు కదా, మందంగా ఉంటుంది కదా, దానికోసం నేను తెప్పించుకున్నాను. ఇంట్లో ఎక్కువ ప్లేస్ ఉన్నా కూడా మనకి బట్టలు ఆరే క్లైమేట్ అనేది ఈ రోజుల్లో తక్కువ కదా వర్షాకాలము. అండ్ తర్వాత మనం ఇంట్లో తెచ్చి ఆరేసుకుంటే స్మెల్ వస్తూ ఉంటాయి. సో అందుకని చెప్పి నేను ఈ డ్రయర్ అనేది తెప్పించుకున్నాను, పర్టికులర్గా ఐఎఫ్బి డ్రయర్. వావ్, నిజంగా వన్ మంత్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు నాకు కుదిరింది ఇది బుక్ చేసుకోవటానికి. హస్బెండ్ దగ్గరలో షాప్లో తీసుకుందాం అనుకున్నారు, కానీ అది అవైలబుల్ లేదు. మనం ఆర్డర్ చేసి కొన్ని రోజుల తర్వాత వస్తుందట. సో నేను ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోమంటే నేను ఫ్లిప్కార్ట్లోంచి ఆర్డర్ చేసుకున్నాను ఇది ప్రొడక్ట్. అమెజాన్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది నాకు అనిపించింది నేను కంపేర్ చేసుకుంటే. డైరెక్ట్గా ఐఎఫ్బి స్టోర్స్లో కూడా కంటే కూడా నేను ఎప్పుడు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ యూజ్ చేస్తాను. సో దీంట్లో మొత్తం ఓపెన్ చేస్తే ఇలా ఉంది చూడొచ్చు కదా, పెద్ద స్టీల్ డ్రమ్ ఉంది దీంట్లో. మనకి ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి సరిపోను ఒకరోజు బట్టలు మనం ఇంటిమేట్స్తో సహా మనం దీంట్లో ఉతుక్కోవచ్చు, ఉతికి ఆరేసుకోవచ్చు. ఇంకా ఆరడం అనేది కామన్గా అందరిళ్ళల్లో వాషింగ్ మిషన్స్ అనేవి ఉంటున్నాయి, బట్ ఇది చాలా స్పెషల్ అనమాట. యాక్చువల్గా ఇది నా బర్త్డే మంత్. ఈ బర్త్డే మంత్లో నేను చాలా వస్తువులు నా కోసం పర్సనల్గా ఇది నాకు అవసరము, ఇది నేను ఎప్పటి నుంచి కొనుక్కోవాలి, ఎన్ని సంవత్సరాల నుంచి అనుకున్నా కొనుక్కుంటున్నాను. అందులో ఇది కూడా one of the best product అని చెప్పాలి. సో ఇది యాంటీక్రీజ్ ఫార్ములాతో వస్తుంది. స్టీల్ డ్రమ్ చాలా పెద్దగా ఉంది చూడొచ్చు మీరు. మిక్స్డ్ లోడ్లో one twenty to ninety minutes, cotton అయితే one sixty to twenty minutes నుంచి వన్ సిక్స్టీ మినిట్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా దీంట్లో కూడా సింథటిక్ ఇలాంటివన్నీ వేసుకోవడానికి డిఫరెంట్ టైమింగ్స్ అనేవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది డిజిటల్ కాదు, మాన్యువలే. సో మనం ఇదంతా ఇందులో నుంచి మనకి వేడి గాలి అనేది వచ్చి బట్టలన్నీ ఆటోమేటిక్గా అవే డ్రై అయిపోతాయి. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకు ఆరేసుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు, కంపల్సరీ ఇంట్లోనే ఆరేసుకోవాలి. సో చిన్న పిల్లల క్లోత్స్ బయట ఆరేస్తే దుమ్ము పడుతూ ఉంటుంది. ఇప్పుడు అందరికీ అలాగే ప్రాబ్లమ్గా ఉంది, దుమ్ము డస్ట్ ఎక్కువైపోయింది కాబట్టి నేను ఇంకా ఫర్దర్ ఈ దుమ్ము డస్ట్ని బేర్ చేయడం కంటే ఇది కొనుక్కోవడం బెటర్ అని డిసైడ్ అయ్యి కొనుక్కున్నాను. ఇన్స్టాలేషన్ కోసం వాళ్ళ పర్సనే వస్తారనమాట, ఐఎఫ్బి పర్సన్ వచ్చి ఇన్స్టాల్ చేస్తారు. ఇన్స్టాల్ అయ్యాక నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను దీని రివ్యూ వచ్చేసి. ఇప్పుడైతే అన్బాక్సింగ్ మొత్తం చూపించాను. I just want to share, ఇది వర్షాకాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రస్ట్ మీ, అసలు మీరు ఇది ఎందుకు కొన్నామని ఎప్పటికీ అనుకోరు, అంత మంచి ప్రోడక్ట్ ఇది. ఎందుకంటే నేను రీసెర్చ్ చేసి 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 కొనుక్కున్నాను, చాలా రోజుల నుంచి అనుకుని ఇప్పుడు కొనుక్కున్నాను.
సో
కాబట్టి all time my favourite and నేనే ఫేవరెట్ అనుకుంటున్నానంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుందేమోనని ఈ వీడియో చేశాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్.
ఇంకా.
ఇంకా త్రీ టు ఫైవ్ డేస్ ముసురు వచ్చిన ఆడవాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు బట్టలు ఆరేయటానికి. ఇది అందరికీ యూస్ఫుల్. అలాంటి ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేయండి. Links in description. See next video. Bye bye.